Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ 19 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది నోటిఫై అవుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం మొదటిగా చూస్తున్నాం తాలు వెరైటీ మిరప. మినిమం ధర 4,000 రూపాయలు అయితే ఉంది. మోడల్ ధర 8,000, మ్యాక్సిమం ధర 20,000 రేట్ అయితే వెళ్ళింది. తేజ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 4,000, మోడల్ ధర 14,000, మ్యాక్సిమం ధర 22,000 రేట్ అయితే పలికింది. 334 వెరైటీ మిరప వచ్చేసి 4,500, మోడల్ ధర 13,500, మ్యాక్సిమం ధర 22,000 అయితే వెళ్ళింది. దేవినీరు డిలాక్స్ మిరప చూసుకుంటే 10,000 రూపాయలు, మోడల్ ధర 15,000, మ్యాక్సిమం ధర 22,300 రూపాయలు. 341 మిరపగల వెరైటీ వచ్చేసి 7,500 మినిమం ధర, 14,000 మోడల్ ధర, మ్యాక్సిమం ధర వచ్చేసి 18,500 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్, మరియు పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది నోటిఫై అనేది అవుతాయి ఫ్రెండ్స్. మనం నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే బాడిగా వెరైటీ మిరప చూసుకుంటే 6,000 రూపాయలు, మ్యాక్సిమం ధర 12,500. అదేవిధంగా మోడల్ ధర వచ్చేసి 12,000, మ్యాక్సిమం ధర 12,500, మ్యాక్సిమం ధర వచ్చేసి 19,000 అయితే ఉంది. మోడల్ ధర 12,500. 334 ఏ బార్సీ వెరైటీ మిరప చూసుకుంటే 14,000, మ్యాక్సిమం ధర 18,500, మోడల్ ధర 18,500, మ్యాక్సిమం ధర 20,500 రూపాయలు అయితే ఉంది. తాలు ఏసీ వెరైటీ మిరప చూసుకుంటే 5,500, మ్యాక్సిమం ధర 12,000 రూపాయలు అయితే ఉంది. చిల్లి 2 3 కనిష్ట ధర చూసుకుంటే 7,000 రూపాయలు, మోడల్ ధర 13,300. అదేవిధంగా ఇక్కడ మిరప 5 వెరైటీ చూసుకుంటే 7,000 రూపాయలు కనిష్ట ధర, మోడల్ ధర 13,000, మ్యాక్సిమం ధర 18,200 రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా బాడిగా ఏసీ వెరైటీ మిరప చూసుకుంటే 11 రూపాయలు, మోడల్ ధర 12,000 అయితే ఉంది. ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.